దోషాలు, అప్పుల బాధలు మిమ్మల్ని వెంటాడుతున్నాయా? సిక్స్ జేవిఆర్ వారి జాతి రత్నాలని ధరించండి.
తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చంద్రబాబు నాయుడుకు కాల్ చేసి కంగ్రాచులేషన్ తెలిపినట్టుగా ఒక కీలకమైనటువంటి అంశం వినబడుతున్నటువంటి పరిస్థితి. మొత్తానికి కలుద్దాం సార్ అంటూ కూడా ఓవైపు రేవంత్ రెడ్డి చంద్రబాబు నాయుడుకు కాల్ చేసి మాట్లాడిన అనేటటువంటి కోణాలు కూడా వినబడుతున్నటువంటి పరిస్థితి. కూటమి గెలిచినటువంటి సందర్భంగా అట్లనే చంద్రబాబు నాయుడుకి సంబంధించిన ముఖ్యమంత్రిగా పన్నెండో తారీఖు ప్రమాణ స్వీకారం ఉన్నటువంటి నేపథ్యంలో ఏదైతే గెలుపుని సెలబ్రేట్ చేసుకునేటటువంటి రీతిలో కలుద్దాం అంటూ కూడా మాట్లాడిన అనేటటువంటి కోణాలు వినబడుతున్న పరిస్థితి. నాతో పాటు ఈ అంశం గురించి మాట్లాడడానికి కట్టా కార్తీక్ అన్న లైవ్ లో ఉన్నాడు, ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. కట్టా కార్తీక్ అన్న, ఓ వైపు ఇక్కడ రేవంత్ రెడ్డి చంద్రబాబు నాయుడుకి కాల్ చేసిండు అనేటటువంటి చర్చ వినబడుతున్నటువంటి పరిస్థితి. కాల్ చేయాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది? ఆ కాల్లో వీళ్ళు ఏం మాట్లాడుకున్నారు అసలు?
వాస్తవానికి అంటే కాబోతున్నటువంటి ఆంధ్రప్రదేశ్ సీఎం నాలుగోసారి ప్రమాణ స్వీకారం పన్నెండో తారీఖు చేయబోతున్నటువంటి టీడీపీ అధ్యక్షుడు, సీనియర్ నాయకుడు నారా చంద్రబాబు నాయుడికి తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ఫోన్ చేసి కంగ్రాచులేషన్ చెప్పినట్టు మనకు సమాచారం అంతా ఉంది. సో రేవంత్ రెడ్డికి సహజంగానే కాల్ చేసినప్పుడు, ఎందుకంటే రేవంత్ రెడ్డి అనే వ్యక్తి ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు టీంలో ఉండే వ్యక్తి. ఇవాళ కాంగ్రెస్ పార్టీలో ఉండొచ్చు, కాంగ్రెస్ పార్టీ తరఫున ఆయన ముఖ్యమంత్రి అయి ఉండొచ్చు, కానీ ఆయన స్కూలింగ్ అంతా టీడీపీనే. ఆయన టీడీపీలో అంటే టీడీపీ పార్టీ తెలంగాణలో కంప్లీట్గా కొలాప్స్ అవుతున్న పరిస్థితుల్లో, ఆ పార్టీలో ఉండలేని పరిస్థితుల్లో ఆయన కాంగ్రెస్లో చేరాడు. చేరే రోజు కూడా ఏ రోజు కూడా చంద్రబాబు నాయుడిని పల్లెత్తి మాట అన్నది కాదు, పార్టీని పల్లెత్తి మాట అన్నది కాదు. ఆ రోజు కూడా చెప్పింది ఏంటంటే, ఇక్కడ తెలంగాణలో టీడీపీ అనేటువంటిది ముగిసిన అధ్యాయంగా మారుతున్న సమయంలో మాత్రమే నేను కాంగ్రెస్లో పోతున్నాను, నాకు చంద్రబాబు నాయుడు మీద అమితమైన గౌరవం ఉంటుంది అని చెప్పేసి ఎప్పటికీ ఉంటుందని చెప్పేసి విషయాన్ని కూడా ఇప్పటికీ చెప్తా ఉంటాడు రేవంత్ రెడ్డి. సో ఖచ్చితంగా తన గురువు గారు అనేటువంటి చంద్రబాబుకి ఫోన్ చేసి అభినందన తెలియజేసినట్టు, అందులోనూ ప్రజెంట్ చంద్రబాబు నాయుడు ఎన్డీఏ కన్వీనర్గా కూడా కాబోతున్నాడు, జాతీయ రాజకీయాల్లో చక్రం తిప్పబోతున్నాడు అనేటువంటిది ప్రత్యేకించి ఇక్కడ కీలకంగా చెప్పుకోవాలి. ఎవరైతే రేవంత్ రెడ్డి శత్రువు, అలానే చంద్రబాబు శత్రువు. రేవంత్ రెడ్డి శత్రువు ఏమో కేసీఆర్, తర్వాత చంద్రబాబు శత్రువు ఏమో జగను. కేసీఆర్ జగను మిత్రులు. సార్ జగను కేసీఆర్ కలిసి ఏం చేశారు? ఫోన్ ట్యాపింగ్ చేసి అటు రేవంత్ రెడ్డిని ఇటు చంద్రబాబు నాయుడిని ఇబ్బంది పెట్టడం కోసం చేయగలిగినటువంటి పనులన్నీ చేశారు. ఇద్దరు కలిసి లిక్కర్ వ్యాపారం చేశారు. ఇద్దరు కలిసి ఇటు కాంగ్రెస్ పార్టీలో కీలక నాయకుడిగా ఎదుగుతున్నటువంటి రేవంత్ రెడ్డిని ఇబ్బంది పెట్టడానికి, అటు టీడీపీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడిని ఇబ్బంది పెట్టడానికి చేయగలిగినటువంటి ప్రయత్నం అంతా చేశారు. రకరకాల ప్రయత్నాలు చేశారు, కేసులు పెట్టేశారు. ఇక్కడ కేసీఆర్ రేవంత్ రెడ్డిని జైల్లో పెట్టే ప్రయత్నం చేశాడు, అక్కడ జగన్ చంద్రబాబు నాయుడు జైల్లో పెట్టించాడు. సో రకరకాల కేసులతో రకరకాల పనులతోటి ఇద్దరు ఒకే రకమైన పందాలు కేసీఆర్ జగన్ అనుకోని ఇక్కడ రేవంత్ రెడ్డి అక్కడ చంద్రబాబు ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేశారు. కాబట్టి ఇవాళ ఇక్కడ రేవంత్ అధికారంలోకి వచ్చాడు, అక్కడ చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చాడు.
రైట్, ఇంకో విషయం కూడా ఎస్
కాబట్టి వీరిద్దరికీ ఈపు మీద వాతలు పెట్టే పని చేయబోతూ ఉన్నారు. ఖచ్చితంగా రేవంత్ రెడ్డి చంద్రబాబు డైరెక్షన్లో రాబోయే కాలంలో ఖచ్చితంగా ఇక్కడ కేసీఆర్ని కట్ కట్ చేసే పని, అక్కడ చంద్రబాబు నాయుడు జగన్ని కట్ చేసే పని. వాస్తవానికి మనం చూసాం, రేవంత్ రెడ్డి తన బాధ్యతలు తీసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చిన మొట్టమొదటి ఎలక్షన్లు పార్లమెంట్ ఎలక్షన్లు. పార్లమెంట్ ఎలక్షన్లో బీఆర్ఎస్ సింగిల్ సీటు కూడా రాని పరిస్థితి, అటు జీరో పరిమితమైన పరిస్థితి. అక్కడ కూడా చంద్రబాబు నాయుడు మొన్న జరిగిన ఎన్నికల్లో ఆయన చాణక్యం రీత్యా బి వైసీపీ పార్టీ కేవలం పదకొండు స్థానాలకి నూట యాభై ఒక్క స్థానాల నుంచి పదకొండు స్థానాలు పడిపోవడం చూసాం. అంటే ఇక్కడ బీఆర్ఎస్ని వాషౌట్ చేయటం, అక్కడ వైసీపీని వాషౌట్ చేయటం గురు శిష్యులు పెట్టుకున్న టార్గెట్గా మనకి కనపడతా ఉంది. చెప్పు తిరుపతి.
ఎస్, పన్నెండో తారీఖు పన్నెండో తారీఖు రేవంత్ రెడ్డిని చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారానికి రావాలంటూ కూడా ఆ ఫోన్లో మాట్లాడిన అనేటటువంటి కోణాలు కూడా వినబడుతున్నాయి. నిజంగానే ఆహ్వానించే ప్రయత్నం చేసిన చంద్రబాబు నాయుడు.
ఎస్, చంద్రబాబు ఖచ్చితంగా పన్నెండో తారీఖు ప్రమాణ స్వీకారం రావాలని మౌఖికంగా చెప్పాడు. ఇంకా అఫీషియల్గా కూడా ఒక ఇన్విటేషన్ని రేవంత్ రెడ్డికి పంపించబోతున్నాడు అనేటువంటిది మనకున్న సమాచారం. ఖచ్చితంగా పన్నెండో తారీఖు చంద్రబాబు ప్రమాణ స్వీకారానికి, అమరావతిలో జరిగే ప్రమాణ స్వీకారానికి రేవంత్ రెడ్డి వెళతాడు అనేటువంటిది. వాస్తవానికి ఇప్పుడు ఫోన్ చేసి అభినందన తెలవడం కాదు, చంద్రబాబు నాయుడు గెలిచిన మరుక్షణమే రేవంత్ రెడ్డి స్పందించాడు, ట్వీట్ చేశాడు, రే చంద్రబాబు నాయుడికి అభినందన చెప్పాడు. తెలుగు రాష్ట్రాలు కలిసి పనిచేస్తాయి, విభేదాలు లేకుండా పనిచేస్తాయి, ఖచ్చితంగా వచ్చిన కొత్త ప్రభుత్వంతో కలిసి పనిచేస్తామని చెప్పేసి వాస్తవానికి ట్వీట్ చేయడమే కాదు, రేవంత్ రెడ్డి తన ఫ్యామిలీతో కలిసి తిరుపతి పోయినప్పుడు ఆ తిరుపతిలో కూడా రేవంత్ రెడ్డి మాట్లాడి ప్రయత్నం వచ్చే కొత్త ప్రభుత్వంతో కలిసి పనిచేస్తామని చెప్పేసి. ఆ రోజుకి రిజల్ట్ రాలేదు, కానీ రేవంత్ రెడ్డికి క్లారిటీ ఉంది ఎవరు అధికారంలో రాబోతున్నారు అన్నది. కాబట్టి ఆ రోజే చెప్పాడు ఖచ్చితంగా రాబోయేటువంటి ప్రభుత్వంతో కలిసి పనిచేస్తామనేటువంటిది. అధికారంలోనికి రిజల్ట్ రాగానే మరుక్షణమే రేవంత్ రెడ్డి స్పందించాడు, ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్ చాలా బాగుంటుంది అనేటువంటిది. వాస్తవంగా చంద్రబాబు రేవంత్ మధ్య కోఆర్డినేషన్ చాలా బాగుంటుంది, ఈ విభజన చట్టంలో ఉన్నటువంటి అంశాలు పరిష్కారం అవుతాయి, తెలుగు రాష్ట్రాలకి మంచి జరుగుతుంది, తెలుగు రాష్ట్రాల మధ్య నెలకొన్న వివాదాలు పరిష్కారం అవుతాయి, ప్రత్యేకించి కృష్ణా జలాల వివాదం కావచ్చు, ఇతర వివాదాలు అన్నీ పరిష్కారం అవుతాయని చెప్పేసి తెలుగు ప్రజలైతే ఒక హోప్ కనపడతా ఉంది. తిరుపతి భాయ్,
సో ఇద్దరి మధ్యలో ఎలాంటి విభేదాలు ఉండకూడదు, రెండు రాష్ట్రాలు కలిసి ఉండాలంటూ కూడా మాట్లాడిన అనేటటువంటి కోణాలు వినబడతా ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, ఓ వైపు కేసీఆర్ ఉన్నప్పుడు వీళ్ళిద్దరు కూడా కలిసి ఒక ఒప్పందానికి వచ్చి పనిచేసినటువంటి దాఖలాలు కూడా చూసినాం. అంతేందుకు నాగార్జున సాగర్ పైకి వచ్చి ఆ డ్యామ్ పైన అనేకమైనటువంటి యుద్ధాలు కూడా జరిగినాయి. అంటే పోలీసులు కొట్టుకునేటటువంటి ఆ రీతికి కూడా వచ్చినటువంటి పరిస్థితి నీళ్లకు సంబంధించినటువంటి విషయంలో ఇప్పుడు సద్దుమణిగేటటువంటి అవకాశం ఉండొచ్చా కార్తీక్ అన్న?
అంటే ఇక్కడ కీలకమైన అంశం చెప్పాలి, మీరు ఈ విషయాన్ని లేవనెత్తారు కాబట్టి చెప్తున్నాను. ఒకేమో పొలిటికల్గా వైసీపీ అనో బీఆర్ఎస్ కలిసి పనిచేస్తాయి, కేసీఆర్ జగన్మోహన్ రెడ్డి కలిసి వ్యాపారాలు చేస్తారు, ఇంకోవైపునేమో తెలంగాణ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కొట్టుకుంటున్నట్టుగా ఒక బిల్డప్ ఇచ్చే ప్రయత్నం చేస్తారు.
ఎస్ ఎస్
ఎందుకు ఈ బిల్డప్ అంటే సానుభూతి క్రియేషన్ కోసం.
ఎస్
తెలంగాణలో బీఆర్ఎస్ బతకాలంటే తెలంగాణ సెంటిమెంట్ బతకాలి, అక్కడ జగన్మోహన్ రెడ్డి ఏపీ ప్రజల కోసం తెలంగాణ ప్రభుత్వంతో కొట్టాడుతున్నట్టు అక్కడ కనిపించాలి. అంటే పార్టీలుగా కలిసి పనిచేస్తారు, వ్యక్తులుగా కలిసి బిజినెస్ చేస్తారు, కలిసి బంధాలు పంచుకుంటారు, బంధుత్వాలు పంచుకుంటారు, డబ్బులు పంచుకుంటారు, అన్నీ పనిచేస్తారు. కానీ ఇక్కడికి వచ్చేసరికి ప్రభుత్వాలుగా కొట్టాడినట్టు యాక్ట్ చేస్తూ ఉంటారు. అంతే ప్రజల కోసం కాకుండా తమ కోసమే బతికినటువంటి నాయకులు కేసీఆర్, జగన్మోహన్ రెడ్డి. కానీ ప్రజల కోసం బతకాలి, ప్రజల కోసం ఏదో ఒకటి చేయాలని తప్పిస్తున్నటువంటి వ్యక్తులుగా రేవంత్ రెడ్డి, చంద్రబాబు నాయుడు కనపడుతున్నట్టు ఇవాళ మనకు కనపడుతూ ఉంది. కాబట్టి కలిసి పనిచేసే క్రమంలో ఈ తెలుగు రాష్ట్రాల మధ్య ఉన్నటువంటి అనేక విభేదాలకి పరిష్కారం చూసుకుంటారు, విభజన చట్టంలో ఉన్నటువంటి అనేక వివాదాలకి పరిష్కారం చూపిస్తారని చెప్పేసి ఇప్పుడైతే తెలుగు ప్రజలు నమ్ముతూ ఉన్నారు. తిరుపతి భాయ్, పది సంవత్సరాల కాలంలో కేసీఆర్, తర్వాత ఐదు సంవత్సరాల కాలంలో జగన్మోహన్ రెడ్డి, ఏవైతే కలిసి పనిచేస్తూ వివాదాలకు తెలుగు రాష్ట్రాల్లో నెలకొల్పారో, ఎలా అయితే ఫోన్ ట్యాపింగ్ విషయంలో కలిసి పరికరాలు కొనుక్కొని ఇజ్రాయెల్ నుంచి ఎలా ఇక్కడ రేవంత్ రెడ్డి ఫోన్ ట్యాప్ చేయటం, ప్రతిపక్షాల ఫోన్లు ట్యాప్ చేయటం, ఎలా ఎలక్షన్స్లో గెలవాలో మానిటరింగ్ చేయటం, అక్కడ కూడా జగన్మోహన్ రెడ్డి అదే ఫోన్ ట్యాప్ని ఉపయోగించుకుని చంద్రబాబు ఫోన్ ట్యాప్ చేయటం, ఇతర ప్రతిపక్ష నాయకులు ఫోన్లు ట్యాప్ చేయటం, మళ్ళీ వాళ్ళ మీద కేసులు పెట్టి వేధించే ప్రయత్నం చేయటం, ఈ రెండు కే విషయాల మీద రేవంత్ రెడ్డి చంద్రబాబు నాయుడు రాబోయే కాలంలో దృష్టి పెట్టబోతా ఉన్నారు. ఫోన్ ట్యాపింగ్ ద్వారా అటు కేసీఆర్ చేసిన పని ఏంటి, ఇటు జగన్మోహన్ రెడ్డి చేసిన పని ఏంటి అన్నటువంటి విషయం మీద కీలకంగా దృష్టి పెట్టబోతా ఉన్నారు. తర్వాత జగన్మోహన్ రెడ్డికి కేసీఆర్కి మధ్య జరిగిన డబ్బులు లావాదేవీలు ఏవైతే ఉన్నాయో వాటి మీద కూడా దృష్టి పెట్ట పెట్టబోతా ఉన్నారు. ఎందుకంటే అది ప్రజల డబ్బు, ఖచ్చితంగా దోసేసిన డబ్బు. ఆ డబ్బుని ట్రాన్స్ఫర్ చేసుకొని ఎన్నికల్లో బీఆర్ఎస్కి అవసరమైనప్పుడు వైసీపీ పంపిస్తుంది, వైసీపీకి అవసరమైనప్పుడు బీఆర్ఎస్ పంపిస్తుంది. మనం చూసాం రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గెలవటం కోసం కేసీఆర్ యాభై వేల కోట్ల రూపాయల డబ్బుని పంపించినట్టు సమాచారం అవుతుంది. మళ్ళా యాభై వేల కోట్ల రూపాయలని కేసీ
ఏమైనా లిక్కర్ పాలసీ పైన డిస్కస్ చేయవచ్చా? లిక్కర్ పాలసీ పైన ఆంధ్రాకి సంబంధించిన లిక్కర్ పాలసీ పైన ఏమైనా డిస్కస్ చేసే అవకాశం ఉండొచ్చా?
ఖచ్చితంగా ఈ లిక్కర్ పాలసీ గురించి మీరు లేవనెత్తారు కాబట్టి నేను చెప్తా ఉన్నాను. లిక్కర్ పాలసీ విషయంలో కూడా ఇప్పుడు ఢిల్లీ లిక్కర్ స్కామ్లో కల్వకుంట్ల కవిత ఎవరైతే కేసీఆర్ పెట్టున్నారో ఆమె అరెస్ట్ అయి తీహార్ జైల్లో గడుపుతున్న విషయం మీకు తెలుసు. సో ఆ ఇప్పుడు ఆ లిక్కర్ వ్యాపారంలో ఆల్రెడీ కేసీఆర్ కూడా మన పాత్ర ఉంది కాబట్టి ఏపీ లిక్కర్ వ్యాపారంలో కూడా వీళ్ళ లావాదేవీలు ఉన్నాయా? ఎందుకంటే ఏపీ లిక్కర్ వ్యాపారం అంటే ఢిల్లీ లిక్కర్ స్కామ్ని మించిన స్కామ్ అనేది ప్రతిపక్షాలు చెప్తా ఉన్నాయి. ఏపీ లిక్కర్ స్కామ్ ద్వారా లక్ష కోట్ల రూపాయల డబ్బులు చేతులు మారాయి అంటుంటుంది. సో ఇది కేసీఆర్ కుటుంబం జగన్మోహన్ రెడ్డి కలిసి చేశారు. ఖచ్చితంగా ఈ ఏపీ లిక్కర్ స్కామ్లో కూడా కవితకు పాత్ర ఉందని చెప్పేసి టీడీపీ ఇప్పటికైతే నమ్ముతూ ఉంది. రాబోయే కాలంలో దీన్ని ఎంక్వైరీ చేయించబోతా ఉంది. సో ఖచ్చితంగా ఇటు రేవంత్ రెడ్డి కానీ అటు చంద్రనాయుడు కానీ ఇద్దరూ కలిసి వీరిద్దరూ కలిసి తెలుగు రాష్ట్రాలు సాగించిన వ్యాపారాల మీద, ప్రజల్ని మత్తులో పెట్టిన విషయాల మీద, గంజాయి డ్రగ్స్ విషయంలో కూడా వీళ్ళకు వచ్చిన వాటాల మీద ఖచ్చితంగా బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ మీద, తర్వాత వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి మీద కీలకమైన దృష్టి పెట్టబోతున్నారు అంటున్నది మనకు అందుతున్న సమాచారం.
రైట్, thank you అన్న. సో ఇది కార్తిక్ అన్న చెప్తున్నటువంటి అంశం. మొత్తానికి ఇటు వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఉచ్చు బిగిస్తున్నటువంటి పరిస్థితి, ఓవైపు ఇటు తెలంగాణకి సంబంధించిన విషయంలో కేసీఆర్ కు ఉచ్చు బిగిస్తున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే ఇక్కడ రేవంత్ రెడ్డి ఫోన్ ట్యాపింగ్ వ్యవహారాలు కానివ్వండి, లిక్కర్ స్కామ్ కి సంబంధించిన అంశం కానివ్వండి, లేకపోతే భూములకు సంబంధించిన వ్యవహారాలు కానివ్వండి, లేకపోతే కాళేశ్వరం ప్రాజెక్టుకి సంబంధించినటువంటి అంశంలో కానివ్వండి, అన్ని స్కాముల పైన రేవంత్ రెడ్డి రెడ్ లిస్ట్ ని తయారు చేసి పెట్టుకున్నటువంటి పరిస్థితి. రెడ్ డైరీలో ఎవరెవరు అవినీతి చేసినో అందరి అవినీతి చిట్టాను కూడా తయారు చేసి పెట్టుకున్నటువంటి దాఖలాలు కూడా చూసినాం. సేమ్ ఆంధ్రాలో కూడా రిపీట్ అవుతున్నటువంటి పరిస్థితి, సేమ్ సీన్ రిపీట్ అవుతా ఉన్నది. తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ ఏ విధంగా అయితే భూస్థాపితం అయిపోయిందో, ఆంధ్రాలో కూడా వైసీపీకి సంబంధించిన పార్టీకి కేవలం ప్రతిపక్ష హోదా లేకుండా కేవలం పదకొండు స్థానాలకే పరిమితం అయిపోయిన పరిస్థితి. పార్లమెంట్కి సంబంధించి నాలుగు స్థానాలే వచ్చినటువంటి నేపథ్యంలో అక్కడ కూడా వైసీపీ భూస్థాపితానికి రెడీ అయినటువంటి సిచ్యువేషన్. ఇదే నేపథ్యంలో అవినీతి పరులను ముప్పై రెండు మందిని ముప్ప తిప్పలు పెట్టడానికి ఇటు ఇద్దరు రెడీ అవుతా ఉన్నారు. తెలంగాణలో రేవంత్, ఆంధ్రాలో చంద్రబాబు నాయుడు రెడ్ లిస్ట్ తయారు చేసి పెట్టుకున్నారు. ఆల్రెడీ నారా లోకేష్ దగ్గర రెడ్ డైరీ ఉన్నటువంటి పరిస్థితి. తను ప్రచారం చేస్తున్నటువంటి క్రమంలోనే ప్రజలకు చెప్పిండు, చాలా క్లియర్ కట్ గా ఇన్స్ట్రక్షన్ జారీ చేసిండు. నా దగ్గర రెడ్ డైరీ ఉంది, ప్రతి ఒక్కరి డేటా ఉంది, దీంట్లో ఖచ్చితంగా ఊసలు లెక్క పెట్టక తప్పదంటూ కూడా నారా లోకేష్ మాట్లాడినటువంటి ఆ సిచ్యువేషన్స్ కూడా మనం వినే ప్రయత్నం చేస్తాం. ఇదివరకే ఫోన్ ట్యాపింగ్ కి సంబంధించిన విషయంలో పది మంది పోలీసులు అరెస్ట్ అయ్యి ఊసలు లెక్క పెడుతున్నటువంటి పరిస్థితి. చాలా మంది ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి వాళ్ళ కుమారులు కానివ్వండి, లేకపోతే బినామీలు కానివ్వండి, మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు, బీఆర్ఎస్కి చెందిన కీలక నేతలపైన ఎంక్వైరీలు కూడా జరుగుతున్నటువంటి ఈ నేపథ్యంలో మొత్తానికి ముప్పై రెండు మందికి ఉచ్చు బిగి బిగించబోతుందనేటటువంటి చర్చలు మాత్రం పూర్తి స్థాయిలో వినబడుతున్న పరిస్థితి. మొత్తానికైతే రేవంత్ రెడ్డి చంద్రబాబు నాయుడుకు సంబంధించినటువంటి ఏదైతే ప్రమాణ స్వీకారం ఉందో పన్నెండో తారీఖు చీఫ్ గెస్ట్ లేక, అంటే చాలా మంది చీఫ్ గెస్ట్లు వస్తారు, దాంట్లో రేవంత్ రెడ్డిని కూడా ఆహ్వానించేటటువంటి ప్రయత్నం చేశారు. ఎందుకంటే రేవంత్ రెడ్డి చంద్రబాబు నీడల నుండి బయటకు వచ్చినటువంటి వ్యక్తి కాబట్టి ఖచ్చితంగా ప్రత్యేక ఆహ్వానం అందించే ప్రయత్నం చేశారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు కంటే, అంటే చంద్రబాబు నాయుడు అక్కడ ప్రతిపక్షంలో ఉన్నప్పటికీ ఇక్కడ రేవంత్ రెడ్డి మొదటిసారి ముఖ్యమంత్రి అయిండు. సో కలిసి పనిచేసి కొంత అనుభవాన్ని కూడా షేర్ చేసుకునేటటువంటి ప్రయత్నం చంద్రబాబు నాయుడు రేవంత్ రెడ్డికి చేసే అవకాశం ఉంటుంది. అంటే ఏ విధంగా పరిపాలన చేయాలి, ఎలాంటి కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకోవాలి, ఎలాంటి తప్పుదారిలో పోకుండా సరైనటువంటి పద్ధతిలో ఎట్లా ఏ విధంగా ముందుకు పోవాలనేటటువంటి సలహాలు సూచనలు చంద్రబాబు నాయుడు రేవంత్ రెడ్డికి ఇచ్చేటటువంటి ఆస్కారం కూడా ఉంది అనేటటువంటి కోణాలు కూడా వినబడుతున్నటువంటి పరిస్థితి.